కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
జి భాషా గారండి, మాది అనంతపురం అండి.
ఓకే అండి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? డాక్టర్ గారిని అడగండి.
అదే సారు లైవ్ ప్రోగ్రామ్ ఉందంటే.
నమస్తే సార్, చెప్పండి.
నమస్తే సార్.
చెప్పండి.
సార్ రీసెంట్గా నేను మెడిటేషన్ చేశాను, ఇంతకుముందు మెడిటేషన్ చేస్తాను నేను సార్ ఇంతకుముందు. ఇప్పుడు థైరాయిడ్ ఉంది సార్, రీసెంట్గా 10 years నుంచి వాడుతున్నాను sir thyroid, hypothyroid sir.
Hypothyroidism అండి. ఓకే.
అవును సార్. ఇప్పుడు రీసెంట్ 88 సార్.
ఇప్పుడు ఎంత డోస్ వాడుతున్నారండి? 88 mgనా?
అవును సార్. రీసెంట్గా వచ్చేసి సార్ షుగర్ అటాక్ అయింది సార్, జస్ట్ మేలో సార్, లాస్ట్ మే.
ఓకే.
మే నుంచి వాడుతున్నాం సార్, షుగర్ కూడా అటాక్ అయింది. ఇప్పుడు నిద్ర ఎక్కువ రాదు సార్, నిద్ర పట్టడం లేదు.
అవునండి, థైరాయిడ్ ఉన్నప్పుడు నిద్ర అనేది డిస్టర్బ్ అవుతుంది.
Okay sir.
మనం ఏంటంటే విశుద్ధి చక్రం మీద ఫోకస్ చేయండి. స్పేస్ ఎలిమెంట్, మనం దానికి కూడా స్పేస్ ఎలిమెంట్ని రెగ్యులేట్ చేయడానికి కూడా ఒక పంచభూతాలని సంబంధించిన టీ డెవలప్ చేసాము. అది తీసుకుంటే నిద్రకు హెల్ప్ చేస్తుంది.
Sir.
మన థైరాయిడ్ మెడిసిన్ వాడితే మీరు గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ వస్తే అది కంప్లీట్గా తగ్గుతుందండి.
Sir. Sir.
షుగర్ కూడా మీకు స్ట్రెస్ లెవెల్స్ వల్ల వస్తూ ఉంటుంది చాలామందికి.
రీసెంట్గానే సార్, ఒక 4 months అయింది సార్.
రీసెంట్గా ఏదన్నా మనకి స్ట్రెస్ఫుల్ యాక్టివిటీ కానీ ఏదన్నా మెంటల్ ఎమోషనల్ డిస్టర్బెన్స్ అయినప్పుడు కూడా షుగర్ అప్పుడప్పుడు స్పైక్ అవుతుంటుందండి. అదేంటో అసెస్ చేసుకొని కొంచెం ఆ ట్యాబ్లెట్స్ తగ్గించుకుంటే గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ వస్తే అది తగ్గుతుంది.
ఓకే అండి. ఇందాక కాలర్ ఉన్నారు, నిద్ర సరిగ్గా పట్టట్లేదు అని.
అవునండి.
అంటే నిద్రలేమి వల్ల థైరాయిడ్ వస్తుందా? థైరాయిడ్ ఉండటం వల్ల నిద్రలేమి వస్తుందా?
అదే థైరాయిడ్తోనే అదేనండి, ఎప్పుడైనా కానీ అన్నీ ఇంటర్ డిపెండెంట్. సో థైరాయిడ్ ఉన్నప్పుడు నిద్ర రాదు, ఎందుకంటే విశుద్ధి చక్రం స్పేస్ ఎలిమెంట్, స్పేస్ కన్వల్యూట్ అయినప్పుడు ఆలోచన అనేది మారదు.
ఓకే.
అంటే ఇప్పుడు నదిలో ఇలా నీళ్ళు ప్రవహిస్తుంటాయండి స్ట్రైట్గా, మధ్యలో ఎక్కడో సుడిగుండం వస్తుంది, వలయం అంటాం. సో స్పేస్ కన్వల్యూట్ అయినప్పుడు విశుద్ధి చక్రంలో ఇంబ్యాలెన్స్ అయినప్పుడు అదే అవుతుంది.
ఓకే.
సో ఏదన్నా వలయంలో పడింది అనుకోండి, నదితో పాటు వెళ్ళదు, ఆ వలయంలోనే తిరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో బ్రెయిన్ కూడా ఆలోచన అంతే, లిమిట్ అయిపోతాం అనమాట. ఏదో ఒక చిన్న ఆలోచన వచ్చి అక్కడే తిరుగుతూ ఉంటుంది. సో ఈ థైరాయిడ్ ఉన్నప్పుడు ఏంటంటే రాత్రి నిద్రపోదాం అనుకునే టైంకి ఆలోచన మొదలయ్యి రెస్ట్లెస్నెస్ మొదలవుతుంది, నిద్ర పట్టదు.
ఓకే.
నిద్ర పట్టకపోవడం వల్ల పొద్దున్న లెగిసేసరికి బద్ధకంగా
Some disturbance.
Disturbance ఉంటుంది, పొద్దున్నంతా డల్గా ఉంటుంది. అబ్బా అలసిపోయాం అని చెప్పి మళ్ళీ పడుకున్నప్పుడు మళ్ళీ రెస్ట్లెస్నెస్ మొదలవుతుంది.
ఓకే.
So imbalance.
అట్ the same time మనం రాత్రికి టైం పడుకోకుండా, మన మెంటాలిటీ వైజ్ కూడా ఏదన్నా ఆలోచన వదలలేకుండా అదే మెంటాలిటీ పెట్టుకున్నప్పుడు అది కూడా థైరాయిడ్ని స్టిమ్యులేట్ చేసి థైరాయిడ్ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ అవుతాయి.
హ్మ్. హ్మ్.